శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్వీట్ చూపించేస్తున్నాను. ఉదయాన్నే బెల్లం మీకు పొద్దుటే బెల్లం చూపించేస్తున్నాను. రెండు రకాల బెల్లాలండి. ఈ బెల్లం వాడతానని మీకు చెప్పాలని. ఇదైతేనండి రసం బెల్లం. ఇది మామూలుగా బెల్లం అనమాట. అంటే పంచదార వేసి కూడా చేస్తారంట. ఆ బెల్లం అయితే మా వారు తీసుకురారు. ఇది చూసారు కదా, అర్థమైపోతుందా? పాత బెల్లం బాలింతరాలకి వాడతారండి. ఇది బేబీ పుట్టినప్పుడు వాడతారు. దీనివల్ల ఈ బెల్లం వాడటం వల్ల మరి ఆడవారు మనం కూడా వాడాలి ఎప్పుడు బేబీ పుట్టినప్పుడే కాకుండా. ఎలానంటే దానివల్ల నడుం గట్టి పడుతుంది, చెడు రక్తం అనేది ఉంటే బయటికి పంపించేస్తుంది. తర్వాత మనకి రక్తం పడుతుందండి, బాగా రక్తం పడుతుంది. అందుకే ఈ పాత బెల్లం వాడతారు బేబీ పుట్టినప్పుడు. మరి పాత బెల్లం వాడతారు, నడుము బలపడుతుంది. తర్వాత మరి ఆ బాలింతరాలుగా ఉన్నప్పుడు లోపల ఉన్న కుట్ర చెడు రక్తం అంతా పోవాలి అంటే పాత బెల్లం ఒడిసేస్తుంది అంటారు. అంటారేంటండి, జరిగేది అది. సరే, అయితే ఎలా వాడాలి అనేది చెబుతాను మీకు. ఇదేమో రసం బెల్లం అండి. ఇది అంటే పంచదార కాకుండా చేసిన బెల్లం. ఇవి రేట్ ఎక్కువే ఉంటాయండి, పాత బెల్లం అయినా ఈ బెల్లం అయినా. కానీ ఇది దేవుడి దగ్గరికి ఇలా ముక్కలు కొట్టేసుకుని ఉంచుకుంటానండి. ఇంత పట్టి బెల్లం ముక్క, ఈ బెల్లం ముక్క పెడతా ఉంటాను చక్కగా దేవుడికి నైవేద్యం కోసం. ఇలాగా కొట్టేసుకున్నానండి ముక్కలు. ఈ ముక్క ఉంది కదా, ఇది భద్రపరుస్తాను. తర్వాత మళ్ళీ మనకు అవసరాన్ని బట్టి కొట్టుకోవచ్చు. ఇది ఇలాగ ముక్కలు కొట్టేసాను కదా, కేజీ రసం బెల్లం, కేజీ పాత బెల్లం తీసుకొచ్చారండి. ఇది పాత బెల్లం అంటారన్నమాట. ఉండండి, మరి నీళ్ళు మరుగుతున్నాయి. పాత బెల్లం టీ పెట్టే విధానం కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే పాత బెల్లంతో టీ పెట్టుకుంటే మామూలుగా పంచదార వేసుకున్నవి పెట్టుకున్న టీలా పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే ఇరిగిపోతుందండి ఇది. అందుకను అలా ఇరగకుండా ఉండాలి అంటే పాత బెల్లం టీ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు టీ పొడి వేసుకున్నానండి. ఇది చిన్నదండి స్పూను, దీంతో 2 స్పూన్లు వేసుకుంటాను నేను. అంటే ఉదయం ఒక్క పూట మాత్రమే తాగుతానండి. ఇప్పుడు ఇది పాత బెల్లం టీ పెడుతున్నాను. నీళ్ళు మరిగేటప్పుడు పొడి వేసాను కదా. ఇప్పుడు పాత బెల్లం వేద్దాం. ఇప్పుడు పాత బెల్లం ముక్కలుగా కొట్టేసాను కదా, ఇదిగోనండి ఈ బెల్లం వేసాను. మళ్ళీ ఎక్కువ స్వీట్ అయిపోతుందేమో, సరిపోతుందండి. ఇప్పుడు ఇది చక్కగా మరుగుతుంది అనమాట. ఇది ఇలా మరిగాక తర్వాత ఏం చేస్తాను అనేది దీని గురించి మళ్ళీ మీకు నేను చెబుతాను. ఇది పాత బెల్లమేనండి, మిక్సీలో పొడి కొడుతున్నాను అనమాట. ఇలాగ మిక్సీ కొంచెం ఎందుకు ఆగిపోయింది. మా వారు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చూస్తారనుకోండి. ఒకసారి ఒక మిక్సీ గిన్నెతో కొట్టాను, ఇంకా ఆగింది కదా. ఇప్పుడు ఈ పొడి ఎందుకు కొట్టారు అనుకుంటున్నారు కదా, ఇలా ముక్కలు కొట్టుకుని ఇలా వేసుకుని కూడా టీ పెట్టుకుంటాం. ఇది ఇలా డిగిషన్ మరిగిన తర్వాత ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. మరి అలాగే కాకుండా మనం టీ పొడి డిగిషను బాలింతరాలకు అనేటప్పటికి కాఫీ పొడితో కలుపుతారు కదా. పాల్లో కాఫీ పొడి వేసేసి కలిపేసి చక్కగా ఈ బెల్లం కూర ఇలా వేసేసి ఎంత కావాలంత పాత బెల్లం కూడా కలిపేసామనుకోండి, స్వీటు సరిపడ్డది. ఇంక పాలు ఇరిగిపోయేది ఉండదు. మనం పొయ్యి మీద పెట్టి ఇలా మరిగించేటప్పుడు ఇప్పుడు ఇది మరుగుతుంది కదా అని మనం పాలు వేయకూడదు ఇందులో.
కాసుకున్న పాలు మాత్రం కలుపుకోవాలి. ఆ విధానం మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఒకటి ముక్క వేసుకుని ఇలా డిగేషన్ మరిగించుకోవచ్చు. రెండు పాలు కాఫీ పొడి కలుపుకున్నా, లేకపోతే మామూలుగా టీ డిగేషన్ పెట్టుకుని కలుపుకున్న ఈ పొడి వేసుకుని కలుపుకోవచ్చు. అలా కాకుండా ముక్కలు కొట్టేసుకున్నాం, మిక్సీలో చేసుకోలేదు పొడి అనుకుంటే ఇప్పుడు నేను వేసాను కదా ముక్కలు, అలా కూడా వేసుకోవచ్చు. నేను సగం పొడి చేసుకుని సగం ముక్క ఉంచుతానండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుందామని. అయితే డిగిషన్ మరుగుతూ ఉంది కదా, పాలు కలిపే విధానం మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి, ఇలాగా పాత బెల్లంతో డిగిషన్ ఇలా మరిగించాను. నేను టీ పొడి వేసాను. కాఫీ పొడితో అయితే చెప్పాను కదా, కాఫీ పొడి ఉందనుకోండి, ఈ పాలు కాసి చల్లారిన పాలు, బాగా చల్లారకూడదు. కాఫీ పొడి కలుపుకుంటాం కదా, అప్పుడు కాఫీ పొడి ఇలాగా పాత బెల్లం పొడి మనకు కావాల్సింది వేసేసుకుని మనం తిరగబాత పోసేసుకుని తాగేయడమే. అలా కాకుండా మనం టీ పొడితో అయితే ఇలా బెల్లం ముక్క అయినా సరే పాత బెల్లం పొడి అయినా సరే వేసేసి స్టవ్ అయిపోతున్నాను. వేసేసి ఇలాగా చక్కగా చిక్కగా మరిగిన తర్వాత అప్పుడు ఇది ఇలా వడకట్టేసుకుందాం. పాత బెల్లం టీ అందరికీ తెలియదండి, ఎందుకంటే ఇరిగిపోతుందని పెట్టుకోరు ఎవరు. ఆడవాళ్ళు నెలసర్లు అయ్యి ఉన్నప్పుడు ఈ పాత బెల్లం వాడటం వల్ల మరి అవ్వవలసి ఉండిపోకుండా మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది పొట్టలో. అప్పుడు మనకి ఆరోగ్యమే కదా మరి చక్కగా. ఇప్పుడు ఇదిగో ఇలా వడకపెట్టేసాను కదా, ఈ పాలు కాసి చల్లార్చాను అన్నమాట అండి. చల్లారిపోయినాయి కాసి, ఇదిగో బాగా చల్లగానే ఉన్నాయి. ఇప్పుడు డిషన్ వేడిగా ఉంది కాబట్టి ఇందులో పోసినా ఏం పర్వాలేదు. అంతే, మీరు పొయ్యి మీద కానీ ఉంచి పాలు కానీ పోసారనుకోండి ఈ పాత బెల్లం డిగిషన్లో మనకి పాలు టీ అనేది ఇరగబడిపోద్ది, ఈ ముక్కలు అయిపోతుంది అనమాట. ఇది పాల తొరకండి, ఇది ఇలా కనపడుతుంది కదా, పాలు మీద తొరక అనమాట. అది ఇరగటం కాదు. చూసారు కదా, చక్కగా ఇలాగ పాత బెల్లం టీ అంటే ఇంత బాగా పెట్టుకోవాలి. ఇది చాలా బలం అండి, నడుం బలం ఉంటుంది, మనకి మంచి ఆరోగ్యం చక్కగా. మరి బాలింతరాలప్పుడైతే నాకన్నా ముందు వాళ్ళు అయితే లీటర్ పాలు ఇచ్చేవారట అండి. పొద్దుట ఒక లీటరు, సాయంకాలం ఒక లీటర్ ఇచ్చేవారట. నా టైం వచ్చేటప్పటికి అర లీటరేనండి. మా అక్క అయితే చిక్కటి పాలు, ఇంట్లో పాడు ఉండేది, అంటే గేదెలు ఆవులు ఉండేవి అన్నమాట. చక్కగా ఒక అర లీటర్ పాలు చిక్కటి పాలే నీళ్ళు వేయకుండా కాసేసి అక్కడ పెట్టి ఈ పాత బెల్లం చక్కగా ఈ పొడుము కలిపేసి కాఫీ పొడుమును ఇచ్చేసేది ఉదయం. ఇంక టిఫిన్ అయ్యి పెట్టరు, 3 నెలల వరకు కూడా టిఫిన్ అయ్యి పెట్టరండి. ఇదే బలం, చాలా బలమే కదండి పాత బెల్లం కూడా. రక్తం పడుతుంది, ఒళ్ళు గట్టి పడుతుంది. ఒకటి చెప్పనండి, ఒళ్ళు లాగాలి అనుకున్న వాళ్ళు టీలు తాగుతూ ఉంటారు కదా, పాత బెల్లం టీ తాగండి, చక్కగా మీకు ఒళ్ళు అనేది గట్టి పడుతుందండి, చక్కగా ఒళ్ళు లాగేస్తుంది అనమాట. మరి బాలింతరాల టైంలో ఎందుకు పెడతారో, ఒళ్ళు లాగేయాలి, మంచొళ్ళు రావాలి, మనకున్న ఓబళ్ళు పోవాలి, ఒళ్ళు గట్టిపడాలి, బలం కూడాలి, రక్తం పట్టాలి, ఇవన్నిటి కోసం ఇవన్నీ పెడుతూ ఉంటారు. తప్పకుండా పాత బెల్లం అయితే వాడతారండి. చక్కగా నేను ఉదయం ఇలా పెట్టుకుంటానండి గ్లాసులు టీ. ఇంక మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళినా చుట్టాలు ఎవరన్నా టీ అన్నా ఓ డ్రింక్ అన్నా తాగటం అనేది అలవాటు ఉండదు, మంచినీళ్ళు తాగుతాం.
అంతేనండి. ఏ డ్రింకులు తాగం, ఎవరినైతే ఏ టీలు తాగం. చక్కగా ఉదయం మాత్రం నేను ఇది పావు లీటర్ పాలతో ఇలా చక్కగా పెట్టేసుకుంటానండి. అది తాగేయడం. ఇంక టిఫిన్ అయ్యి నాకు అంత లెక్క ఏమీ కాదండి. చక్కగా ఇదిగో పాత బెల్లం, ఇదేమో రసం బెల్లం. ఇలా దేవుడికి ముక్కలు కొట్టుకున్నాను కదా, చక్కగా పాత బెల్లం ఇలా పొడుగు చేశాను, ఇలా ముక్కలు చేశాను. ఇదండి పాత బెల్లం పెట్టుకునే టీ విధానం. అర్థమైంది కదా. పాత బెల్లంతో టీ అంటే పెట్టుకోరు, ఇది చాలా ఆరోగ్యం. ఆడవాళ్ళు ముఖ్యంగా మాత్రం పాత బెల్లం వాడాలి. షుగర్ ఉన్నప్పటికీ కూడా చిన్న కొంచెం బెల్లం ముక్క వేసుకుని వాడటం వల్ల మంచి రక్తం పడుతుంది, మనకి మంచి ఎన్ని బలం ఉంటుందండి. బాలింతరాలు పెడతారు కదా, బాలింతరాలప్పుడు ఎందుకు పెడతారు? బలం ఉండాలని కదా, అదే అర్థం. అర్థమైంది కదా. మరి ఆడవాళ్ళకి మరి నెలసర్లు వచ్చినప్పుడు సరిగా అవ్వట్లేదండి, మళ్ళా గమ్మున రాదని కొంచెం ఇప్పుడు ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ముఖ్యంగా మా చిన్న పాపతో పడుతూ ఉంటాను నేను. మరి వీళ్ళు కనుక పాత బెల్లం వాడారనుకోండి, చక్కగా పొట్ట పలసపడిపోతుంది, కుట్ర అనేది ఉంటే ఏ ఉన్నా కూడా చెడు రక్తం అనేది కొట్టుకుపోతుంది. ఇదంతా పూర్వం చేసేదే, పూర్వం చెప్పేదే. ఇప్పుడు మనం మెడిసిన్గా వాడుతున్నాం మెడిసిన్లు, కానీ ఇది పూర్వం ఇలా వాడేవారు. మీరు మెడిసిన్ వాడండి, వాడినప్పటికీ ఇది కూడా వాడండి, రిజల్ట్స్ అనేది మీకే తెలుస్తుంది. నేను చేసేది మీకు చెప్పాలని ఈ ఒక్క తాపత్రయం నాకు. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత బెల్లం వాడుకునే విధానం ఇదండి.